తెరపై ప్రకాశం ఒక ప్రవాహం ఒక ప్రమాదం కనబడగా మిగతా ప్రపంచం తన ప్రతాపం కనియమాతం భయపడగా.
హలో హలో కాళీ అతి భయంకరుడు, భీకర ఘోరము సృష్టించి అతి మానభంగాలు అరాచకాలను సృష్టించిన అరవీర భయంకరుడా కాళీ.
ఏరా ప్లీడరు, పారిపోతుంటే పట్టుకోలేమనుకున్నావా? నిన్ను వెంబడించింది ఓనపావు కాదురా వదిలేయడానికి. రక్తం తాగే రక్త పింజారులంటే రక్తసుడు ఈ రావణాసురుడు సైతం కొలిచే రుద్రకాళేశ్వరుడు. ఆ భగవంతుడి సైతం భయపడే రుద్ర భగవాన్ ముద్దుల తమ్ముడు ఆలే రుద్రకాళినిరా.
రే, ఇంతకీ నన్ను ఎందుకు బంధించావురా?
నీకు తెలీదా? నీకు తెలీదా నిన్నెందుకు బంధించావు? నీకు తెలీదా? ఆ పేద ప్రజల భూముల్ని కొల్లగొట్టామని మా మీదే కేసులు పెట్టి మమ్మల్ని జైలుకు పంపాలని చూస్తావా? ఎన్ని గుండెలు రా నీకు?
రే, మీ మీద కేసు వేయడానికి గుండెలు అవసరం లేదురా. మీరు చేసే ఆ అక్రమాలను ఎదుర్కోవడానికి దమ్ముంటే చాలరా. అందుకే అందుకే మీ మీద ఆ కోర్టులో కేసు వేశాను.
ఈ రాక్షస రాజ్యంలో మమ్మల్ని ఎదిరించే మగాడు మనగాడు ఎవడైనా మేము చేసే అన్యాయాలను, అక్రమాలను తల వంచుకొని చూడాల్సిందే గాని నీలాగా ఎదిరించి నిలబడితే మేము సహించంరా.
రే, మీరు సహించడానికి ఏమిట్రా? మీరు చేసే దౌర్జన్యాలను ఈ ప్రజల నుంచి కాపాడడానికి ఎదిరించడానికి వచ్చిన న్యాయవాదిని రా.
మేమేంటో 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 ధర్మంతో దాగుడు మూతలాడే మాలాంటి దుర్మార్గులున్నంత కాలం ధర్మం గెలవదు, న్యాయం నిలబడదు. మాలాంటి రక్తాసురుల కాళ్ళ కింద పడి నలిగిపోవాల్సిందే. మాలాంటి రక్తాసురులు చేసే రక్తపాతానికి ఈ రాష్ట్ర ప్రభుత్వమే చేతులు కట్టుకొని చూస్తుంటే నువ్వేమో సెక్షన్ల మీద సెక్షన్లు వెతికి మమ్మల్ని చెర్లపల్లికి పంపాలని చూస్తావా? ఆ భూముల కోసం మా మీదే కేసులు పెట్టిన ఆ పిరికి ప్రజల గుండెల్లో ఇప్పుడు నిన్ను చంపి వణుకు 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 పుట్టిస్తా.
రే, మీ పాపం పండింది. ఇక మీరు చేసే అఘాయిత్యాలను ఎదుర్కోవడానికి ఆ న్యాయస్థానంలోనే పోరాడతా. మీరు చేసే ఈ భూదందాలను అడ్డుకట్ట వేస్తా.
ఇప్పుడు నా చేతిలో చావబోతున్నావురా రాజశేఖర్. రే, వీడి శవాన్ని తీసుకెళ్లి ఆ లేబర్ నా కొడుకుల గుడిసెల ముందు పడేయండ్రా. ఈ నా కొడుకు శవాన్ని చూసి ఆ పిరికి ప్రజల గుండెల్లో వణుకు వణుకు పుట్టిస్తా.